ప్రస్తుతం ఏపీలో assembly సమావేశాలు జరుగుతున్నాయి. ఈ assembly సమావేశాల్లో వైసీపీ తరపున తన గళాన్ని గట్టిగా వినిపిస్తున్నారు varudukalyani. ఎవరి varudukalyani? రెండు వేలలో ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకుడు, వెలమ సామాజిక వర్గ నాయకుడు అయిన తన తండ్రి వరుదు బాబ్జీరావు చొరవతో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆమె రెండు వేల ఒకటిలో సారవకోట జడ్పీటీసీగా పోటీ చేసి గెలిచారు. varudukalyani రెండు వేల తొమ్మిదిలో టీడీపీని వీడి ప్రజారాజ్యం పార్టీలో చేరి శ్రీకాకుళం జిల్లా మహిళా రాజ్యం కన్వీనర్గా నియమితురాలయ్యారు. ఆమె రెండు వేల తొమ్మిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుండి పీఆర్పీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. పీఆర్పీ కాంగ్రెస్లో విలీనమైన తర్వాత ఈమె రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాగా varudukalyani Srikakulam assembly నియోజకవర్గ కోఆర్డినేటర్గా, తర్వాత అరకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా, విజయనగరం పార్లమెంట్ ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండడంతో ఆమెకు ఎంపీగా పోటీ చేసే అవకాశం పార్టీ కల్పించింది. కొన్ని కారణాల వల్ల పోటీ నుండి తప్పుకొని తర్వాత విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పర్యవేక్షకురాలుగా కూడా పనిచేశారు. ఆమెను రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పన్నెండున ఆంధ్రప్రదేశ్ శాసనమండలి స్థానిక సంస్థల కోటాలో వైఎస్ఆర్సీపీ mlc అభ్యర్థిగా పార్టీ ప్రకటించింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఒకటిన నామినేషన్ దాఖలు చేయగా నవంబర్ ఇరవై ఏడున ఏకగ్రీవంగా ఎన్నికై రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదిన శాసనమండలి సభ్యురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రస్తుతం ఏపీ assembly జరుగుతున్న వేళ varudukalyani పేరు మారుమ్రోగుతోంది. ప్రతిపక్ష వైసీపీలో లేడీ లీడర్లు చాలామంది ఉన్నారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు భారీ ఎత్తున రెచ్చిపోయిన వారు పార్టీ అధికారం కోల్పోయాక దాదాపు సైలెంట్ అయిపోయారు. వాసిరెడ్డి పద్మ, పోతుల సునీత వంటి ఫైర్ బ్రాండ్లు పార్టీ నుంచి రిజైన్ చేశారు. మాజీ మంత్రులు రోజా, తానేటి వనిత వంటి వారు అప్పుడప్పుడే మీడియా ముందుకు వస్తూ ఉన్నారు. మిగిలిన వారిలో మేకతోటి సుచరిత సహా పలువురు సైలెంట్ అయిపోయారు. ఇలాంటి సమయంలో అనూహ్యంగా వైసీపీకి బలమైన గళం అన్నట్టుగా varudukalyani కనిపిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఆమె పేరు చాలా కొద్ది మంది మాత్రమే తెలుసు. ఇంకా చెప్పాలంటే వైసీపీలోని సగం మందికి ఆమె ఎవరో కూడా తెలియదంటే ఆశ్చర్యం వేస్తుంది. తాజాగా జరుగుతున్న assembly బడ్జెట్ సమావేశాల సందర్భంగా శాసన మండలిలో ఆమె విజృంభించారు. దాంతో ఒక్కసారిగా మీడియా పతాక శీర్షికల వరకు varudukalyani ఎగబాకారు. మండలిలో బలమైన గళం వినిపించడంతో పాటు ప్రభుత్వాన్ని పదే పదే ప్రశ్నించారు. ముఖ్యంగా గవర్నర్ ప్రసంగంలోని లోపాలను ఆమె ప్రశ్నించడంతో ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది.
ఉద్యోగాల కల్పనపై గవర్నర్ చేసిన ప్రసంగంలోని లోపాలను వాస్తవానికి సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ ప్రస్తావించాలని అనుకున్నారు. కానీ ఆయన ఎఫెక్టివ్గా ప్రశ్నించలేకపోయారు. దాంతో మైక్ అందుకున్న varudukalyani సూటిగా ప్రశ్నించారు. అదేవిధంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియం పైన చర్చ వచ్చినప్పుడు మంత్రి నారా lokesh కు గట్టిగా బదులిచ్చారు. ఇక్కడ రాజకీయాలతో పని లేకుండా ఒక సభ్యురాలుగా ఆమె చూపిన దూకుడు, సంధించిన ప్రశ్నలు వంటి వాటిని పరిగణనలోకి తీసుకుంటే వైసీపీకి బలమైన నాయకురాలు లభించినట్లు అనిపిస్తోంది. varudukalyaniకి నెటిజన్ల నుంచి కూడా బలమైన సపోర్టు తొలిసారి లభించడం విశేషం. నెటిజన్ల నుంచే కాదు, సభలో కూటమి సభ్యుల నుంచి కూడా varudukalyaniకి రాజకీయాలకు అతీతంగా గుర్తు లభించడం విశేషం. కూటమి పార్టీలోనూ ఆమెపై చర్చ నడుస్తోంది. మొత్తానికి వైసీపీకి ఒక రెబల్ నాయకురాలి, assemblyలో గళం వినిపించే మహిళగా varudukalyani.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscrebe చేయండి.